హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో అయితే నేను ఇయర్ బర్డ్స్తో నేను గుమ్మానికి డిజైన్ అనేది వేయబోతున్నాను అనమాట. సో అవి ఎలాగా వేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో అయితే చూద్దాము. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఫస్ట్ అయితే గుమ్మానికి ఇలాగా ఎల్లో కలర్ పెయింట్ అయితే మొత్తం వేసుకున్నాను అనమాట. సో ఈ గుమ్మానికి ఇది ఒక అట్లీస్ట్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే మనకి డ్రై అవ్వాలన్నమాట. సో అలా డ్రై అయితేనే మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళగలము. సో ఫస్ట్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలాగా వదిలేస్తే ఇది బాగా డ్రై అయిపోతుంది. సో మన చేతికి అనేది అంటుకోదనమాట. సో ఇలాగా మనం ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ పెయింట్ని అయితే వదిలేయాలి. సో నెక్స్ట్ దీనికి వచ్చేసి నేను ఇలాగ white paint, green and red ఇవి త్రీ కలర్స్ అయితే యూజ్ చేస్తున్నాను. సో దీంట్లో ఫస్ట్ రెడ్ కలర్ అయితే యూజ్ చేసి నేను ఇలా ఇయర్ బర్డ్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. సో సో స్టార్టింగ్లో ఇక్కడ వేసుకుంటున్నాను ఇలాగా ఇలాగ కొంచెం పెద్ద పెద్ద డాట్స్ అనేవి పెట్టుకుంటున్నాను. సో అలాగ పెట్టుకున్న తర్వాతకి దాని చుట్టూ నేను వైట్ కలర్తో ఇలాగ వేసుకుంటున్నాను. వైట్ కలర్ పెయింట్ అయితే ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఇవి చిన్న చిన్న డాట్స్గా పెట్టేసుకుంటున్నాను. ఇలాగ దీని చుట్టూ ఎన్ని వస్తాయో చూసుకొని అలాగ చిన్న చిన్నగా పెట్టుకోవాలండి. సో ఇలాగైతే పెట్టేసుకున్నాను. సో మళ్ళీ కొంచెం డిస్టెన్స్లో మళ్ళీ ఈక్వల్ డిస్టెన్స్ చూసుకోవాలన్నీ. అలాగా మళ్ళీ ఇంకొంచెం డిస్టెన్స్లో మళ్ళీ నేను ఇవైతే మళ్ళీ తీసుకుంటున్నాను అనమాట. ఇలాగా ఈ మిడిల్లోది కొంచెం పెద్దగా ఉండాలి. సో అగైన్ వచ్చేసి నేను వైట్ కలర్ది అయితే తీసుకుంటున్నాను. మళ్ళీ ఇగోండి ఇయర్ బర్డ్, ఇయర్ బర్డ్తో అయితే వేస్తున్నాను అనమాట. సో ఇలాగా వీటితో ఇంకా చాలా రకాల డిజైన్స్ అయితే వేసుకోవచ్చండి. సో మీకు నచ్చినట్టుగా గుమ్మానికి వేసుకోవచ్చు. ఇలా ఇయర్ బర్డ్స్ అనే కాదు, ఇంకా చాలా టెక్నిక్స్ ఉన్నాయన్నమాట ఇవి వేసుకోవడానికి. సో ఇలాగైతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి నేను ఇక్కడ గ్రీన్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. గ్రీన్ కలర్ యూజ్ చేసి నెక్స్ట్ స్టెప్ అయితే వేయబోతున్నాను అనమాట. సో నేను ఇక్కడ నుంచి తీసుకుంటున్నాను. ఈ ఎండింగ్ నుంచి తీసుకొని ఈ ఎండింగ్కి ఇలాగ తెస్తున్నాను అనమాట ఫ్లవర్కి. సో వచ్చిన తర్వాతకి ఇక్కడ అంటే ఇక్కడ వచ్చేసి ఇలాగ ఆకుల్లాగా ఇలాగ డిజైన్ అయితే వేసుకుంటున్నాను.
సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మొత్తం వేసిన తర్వాతకైతే. ఇలాగ చిన్న చిన్నగా ఆకుల్లాగా ఇలా వేసుకుంటున్నాను. సో పువ్వుకి పువ్వుకి మధ్యలో కాడ, అలాగే ఇక్కడ చిన్న చిన్న ఆకులు వచ్చినట్టుగా వస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ ఇంకొకటి అయితే వేసుకుంటున్నా వేసుకుందాము. సో నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ నేను రెడ్ కలర్ అయితే తీసుకుంటున్నాను. ఇలా కొంచెం పెద్దగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి మళ్ళీ దీని చుట్టూ వైట్ కలర్ అయితే వేసుకుంటున్నాను. వైట్ కలర్ డాట్స్ అయితే పెట్టుకోవాలి. ఇలాగా మనం జస్ట్ ఇలాగ ఇయర్ బడ్ని డ్రాప్ చేస్తే చాలు, మనకి ఇక్కడైతే ఇలాగా చిన్న చిన్న డాట్స్ అయితే పడిపోతాయి. సో ఇక్కడ మనం ఇటు సైడ్కి తీసుకున్నాం కదా, సో ఇప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో అయితే తీసుకుంటాను అనమాట. సో మళ్ళీ అగైన్ ఇలా తీసుకుంటున్నాను. అంటే ఇది ఇలాగ వచ్చింది కాబట్టి ఇది ఇలాగైనా తీసుకున్నా బాగుంటుంది, ఇలాగైనా తీసుకున్నా బాగుంటుంది. సో నేను కొన్ని అలాగా కొన్ని ఇలాగా తీసుకుందాం అనుకుంటున్నాను. తీసుకొని మళ్ళీ ఇలాగా లీఫ్. సో ఇలాగే హోల్ మొత్తానికి గుమ్మానికి వేసుకోవాలండి. ఇది నాకు టూగా ఉంది, అంటే ఇది ఒక పార్ట్, ఇది ఒక కింద ఒక పార్ట్గా ఉంది కాబట్టి నాకు కొంచెం డిజైన్ లేదు, అంటే డిజైన్ వేసుకోవడానికి అంతగా ప్లేస్ లేదు కాబట్టి చిన్న డిజైన్ వేస్తున్నాను. అదే గుమ్మం కొంచెం పెద్దగా ఉంటే మనం ఇంకా పెద్ద డిజైన్ వేసుకోవచ్చు, అప్పుడు ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. సో హోల్ గుమ్మం మొత్తం ఇలాగే వేసుకోవాలి. సో మా ఇంట్లో అయితే చిన్నపిల్లలు ఉన్నారు, సో అందుకే నిన్న గుమ్మం వే ఇవి కలర్ వేసిన తర్వాత ఎల్లో కలర్ వేసిన తర్వాత తొక్కేశారనమాట. తెలియదు కదా వాళ్ళకి, అందుకే వాళ్ళైతే తొక్కేశారు. సో ఇదే డిజైన్ అయితే ఓవరాల్ మొత్తం ఫాలో అయిపోతే సరిపోతుంది అనమాట. సో ఇలాగా ఈ ఈ కలర్స్ అనే కాదండి, మీకు వేరే కలర్స్ ఏమైనా నచ్చినా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. సో ఇలా వైట్ కలర్ దాంతో చిన్న చిన్న డ్రాప్స్ ఇలాగా పెట్టేస్తున్నాను. తర్వాతకి అగైన్ గ్రీన్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. యూజ్ చేసి మళ్ళీ అగైన్ ఇలాగ తీసుకొని చిన్న చిన్న లీఫ్ లాగా తీసుకోవాలి. సో సింపుల్గా అయిపోతుంది ఈ డిజైన్. ఏంటి అంటే మనకు పెద్ద బర్డెన్ ఏమి ఉండదు, బ్రష్లు కావాలి అది ఇది అని అంత టెన్షన్స్ ఏం అవసరం లేదండి. ఇయర్ బడ్ ఒకటి ఉంటే చాలు, మనం ఇలాగా చాలా రకాల డిజైన్స్ అయితే వేసుకోవచ్చు అనమాట.
సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదంతా కూడా ఇలాగే వేసుకోవాలి. మొత్తం వేసిన తర్వాత మీకు లుక్ ఎలాగుందనేది చూపిస్తాను. సో ఓవరాల్గా ఇప్పుడైతే కంప్లీట్ చేసేసానండి. సో ఇలాగ ఉంది పెయింట్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇలాగా మనకి పెయింట్ వేసుకోవాలంటే బ్రషే ఉండాల్సిన అవసరం లేదనమాట. ఇలాగ మన హ్యాండ్స్తో కూడా ఇయర్ బడ్స్తో కూడా వేసుకోవచ్చు. అండ్ ఇలా సైడ్కి వచ్చేసి ఇలాగ వేసాను అనమాట. Just green and white colour use చేసి జస్ట్ చిన్న చిన్న స్ట్రోక్స్ ఇచ్చేసాను. అండ్ కింద బాగా కింద వైపుకి వచ్చేసి ఇప్పుడైతే క్లారిటీగా ఉంది. ఇలాగ చిన్న చిన్న స్ట్రోక్స్ అయితే ఇచ్చేసాను అనమాట, చిన్న చిన్న లీవ్స్ లాగా. అండ్ కింద వైపు వచ్చేసి ఇలాగ చిన్న చిన్నగా డాట్స్ అయితే పెట్టేశాను. సో ఇవి కూడా ఒక డాట్కి ఇంకో డాట్కి మిడిల్లో వచ్చేలాగా పెట్టాను అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ సైడ్కి కూడా ఇలాగ చిన్నగా వేసేసాను. అది కొంచెం పెయింట్ ఎక్కువైంది, సో కారిపోయింది అనమాట. సో ఓవరాల్గా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.